వీడియోకి లైక్ ఎవరు కొడతలేరు, కొడదామన్నా కూడా కొడతలేరు. మీ కాలు అయితే మొక్కుతున్నా, చెప్తలేదు. కొట్టినా కూడా ఎవరు కొట్టలేదు, సర్ప్రైజ్ చేయాల.
నాకు నిజం చెప్పాలా, వీకెండ్స్ లో ఏడ తిరుగుతున్నావు?
నేనా?
ఇగో చూడు, అయ్యా పార్కులో ఏమో చేస్తుండు.
ఏంద్రా
కొన్న బట్టలు నువ్వు ఆడనే ఉన్నట్టు ప్రూఫ్, ఇంకేం కావాలి మాకు? బండి మీద తిరిగినావు, నీ మూడో ప్రూఫ్ ఇది కథం.
నువ్వు ఏందిరా ఇది?
అయ్యా నేను ఎందుకన్నా నేను
పక్క పక్క చెట్ల మధ్యలో నువ్వు.
అయ్యా
అవురా, అదే ఉందిరా, అదే ఫోటో వచ్చింది. నువ్వు షోకులు బంద్ చేసుకోవాలా, అర్థమైంది?
అదేందో చెప్పాను. అరే అన్నా
నేను చూపిస్తా. ఏందిరా ఇది?
అయ్యా
ఏంది చెప్పట్టుకో ఇది. అగో జూమ్ చేసి చూపి. ఎవరు ఎవరు ఎవరది?
నిన్నే చూస్తుందా? అన్న ఈయననే చూస్తుంది, ఈయననే చూస్తుంది. మనకి ఫోటో ఎవరున్నారు? ఎవరున్నారు ఇలా?
అరే అరే సారీ అన్న.
సారీ అన్నా అంటే చేసినావు, తప్పు చేసినావా? ఏం కావాలని ఆ గవన్నీ ఎందుకు చెప్తున్నావు?
నువ్వు ఒక్కనే
చెప్పని అన్న, చెప్పని.
ఎందుకు?
మరి నాకన్నా
గుంజి కొడతా.
బండి గారుగా చూడరుగా, మా బండి తీసుకే పార్కులా.
Channel Swag Boys entertainment కా అడ్డా
అంటారా బాబు.
entertainment కా అడ్డా. నాకు నిజం చెప్పాలా, వీకెండ్స్ లో ఏడ తిరుగుతున్నావు?
నేనా?
దూరం దూరం పోతుండు అన్న, ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికాడ తిరుగుతుండు, బండి బండి వేసుకొని తిరుగుతుండు.
నువ్వేంది, నువ్వు ఏడ తిరుగుతున్నావు?
ఏడ తిరుగుతారే?
బండి తీసుకొని పోయిండు. నవ్వేది కాదు, కొడతా.
మీరు ఏం అడుగుతున్నారు అసలు నాకు అర్థమైతలే.
నేను ఒకటి రెండు మూడు అంటే చెప్పు, నిజం చెప్పు, నిజం చెప్పు, లేకపోతే ప్రూఫ్ కూడా చూపిస్తా నీకు. కావాలంటే
ఏం ప్రూఫ్ అన్నా?
ప్రూఫ్ కూడా చూపిస్తా. నీ మీ బండి తీసుకొని నవ్వెందుకు వస్తుందిరా?
సరే సరే.
ఇప్పుడే చెప్పినా కదా.
నవ్వకన్నా.
Over action, over action, over.
ఇటు ఇటు అంటున్నావేంట్రా?
బన్నీ ఏడికి పోతున్నావు వీకెండ్స్ లో?
ఉన్నాయా చెప్పురా.
ఉన్నావు చెప్పేసి.
నేను తింటున్నా.
బండి తీసుకొని ఎటు ఎటో తిరుగుతుండు పోతుండు. గంట గంట సేపు పది గంటలకు పది గంటలకు ప- పదకొండు గంటలకు
ఏం తెలుసు అన్న?
రాపిడో వస్తున్నా ఇది?
రాత్రి పదకొండు గంటలకు పన్నెండు గంటలకు వస్తుంది.
రాపిడో కొడుతుండా?
టైం వేస్ట్
ఓ బండి ఎప్పుడు తీసుకుపోయినారా?
మా బండి ఎప్పుడు ముట్టలేవు మా బండి?
ముట్టినా?
ఆ ముట్టినా మనం ముట్టి ముట్టినానే చెప్తున్నా నేను కూడా.
నిజం చెప్పు అని చెప్పిన.
ఏం చేస్తాలన్నా, తింటున్నా, టీవీ చూస్తున్నా.
నిజం చెప్పు.
ఏం
ఏడికి పోతున్నావు నువ్వు వీకెండ్స్ లో?
ఏడికి కోతలే.
ఆ?
ఏడికి కోతలే.
ఈయనకి చూపిస్తా ఒకటి, వాడు చెప్తాడు రా.
ఏం ప్రూఫ్ అసలు నాకు చూపి.
వీనికే చూపిస్తా ఫస్ట్, వీనికే చూపిస్తా.
వానికేం చూపించింది నాకు?
చూపి చూపి ఫస్ట్.
వీనికే చూపిస్తా ఫస్ట్.
ఆ, ఇగో చూడు అయ్యా.
ఏంద్రా?
పార్కులో ఏమో చేస్తుండు.
ఆగు, చెప్పు ఇప్పుడు చెప్పు, నిజం చెప్పు.
ఇప్పుడు ఒప్పుకోరా ఇక.
ఇప్పుడు నిజం నిజం చెప్పు.
పార్కులో ఎవరితోనో తిరుగుతున్నావు తెలుసు.
నీకు గమ్మును ఉండని చెప్పి చూపించిన గప్చుప్ ఉండాలి.
వాడెవడో అడుగు మనం, అంతే.
ఆ, ఓడని చూపించిన ఓడు.
వాడేనా కాదా?
బన్నీ గాడే.
అంతే, ఆపేయ్.
ఆపేయ్, ఆపు.
నెక్స్ట్ ఏందో మనం తెలుసుకుందాం.
ఆ, చెప్పు.
నేను పార్క్ ఎప్పుడు పోయినా నాన్న?
యాక్టింగ్ చేయకన్నా.
రోజు పోయకుండా ఇంకా ఎప్పుడు
నువ్వు
ఇప్పుడు పోతావురా?
పోతున్నావు చెప్తున్నావు.
సాయంత్రం పోతావా లేకపోతే
సాయంత్రం పోతావు, పొద్దుగాల పోతావు, రాత్రి పోతావు, పన్నెండు గంటలకు వస్తావు పోయి.
నవ్వులాట కాదు బన్నీ, డే మెంటల్ దెబ్బలు కొట్టేస్తా.
అయ్యా నేను పార్కే పోలేనన్నా అసలు.
పొద్దుగాల ఐదు గంటలకు లేస్తాడు, పది గంటలకు వస్తాడు.
ఇది అరే నీకేం నేనేం అడిగినా దానికి ఆన్సర్ చెప్పు. నీకేం చూపించిన?
బన్నీ బన్నీ గాడు.
ఉన్నాడు.
అయ్యా.
అవునా కాదా?
ఉన్నాడు.
ఆ. ఏడున్నాడు?
పార్కులో.
ఆ, అంతే, ఆపు. చూపించిన ఆయనకి వాడే చెప్పిండు కదా ఇప్పుడు.
ఆ.
ఆ, ఇప్పుడు నువ్వు చెప్పు, ఏడికి పోతున్నావు?
అరే నాకు చూపి అన్నా, నేను చూస్తా కదా.
నీకెందుకు చూపిస్తా?
ఎందుకు నవ్వుతున్నావు అసలు నువ్వు? ఎందుకు
ఎందుకు నవ్వుతున్నావు?
పట్టుకోడు అలా కట్టకూడదు.
ఇప్పుడు పార్క్ అని ఇంటి ఇచ్చినాం నీకు, ఇంకా నువ్వు రివీల్ అవుతలేవంటే వేస్ట్.
అయ్యా నేను పార్కే పోంది అసలు, నేను ఏం చెప్పాలి చెప్పు.
యాక్టింగ్ చేయకు.
నాకు చూపి, నాకు చూపి, అది ఏందో అసలు. నేను పార్కే పోనా అంటే
నీకెందుకు చూపియాలా? నువ్వే తిరుగుతున్నావు కట్టి ఇగో ను- నువ్వే తిరుగుతున్నావు, మళ్ళీ ఫోటో ఎందుకు చెప్ప?
అరే నువ్వు పార్కే పోలేవా అంటే మళ్ళీ ఫోటో ఎట్లా వచ్చింది?
నువ్వే తిరుగుతున్నావు కదా.
అరే నిజంగా ఉన్నానా అరే నేను అందులో?
ఉన్నావు అందులో బ్లూ కలర్ షర్టు, అది Jean pant.
ఆ.
అసలు నేను ఏడికోనన్నా, నీకు తెలియదా? మీరు అన్ని ఉత్తగా చెప్తుర్రు.
నేను అరే సరే నేను అబద్ధం ఆడుతున్నా, వీడు ఆ,
ఆ ఫోటో చూపించిండు.
నేనెందుకు అబద్ధమా?
ఎట్లా అబద్ధం ఆడతావు?
ఆడు కూడా అబద్ధం ఆడుతుండేమో.
వాడెందుకు ఆడతారా?
అరే వానికి అసలు ఏమన్నా నేర్పించినారు ఇప్పుడు చెప్పురా.
చూపించినాక
నిజంగా ఉంది ఫోటో.
చాలా
నేను ఒక్కనే ఉన్నానా?
నువ్వు ఒక్కనే
ఆగు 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 ఆగు, అవన్నీ ఎందుకు చెప్తున్నావు?
నువ్వు ఒక్కనే ఉన్నావు.
ఆ,
మరి నువ్వు ఒక్కనే ఉన్నావు.
చెప్పని అన్నా, చెప్పని.
ఎందుకు గుంజి కొడతా.
మరి నాకన్నా చూపి.
బండి మీద ఎవరినో ఎక్కించుకొని తిరుగుతుండు.
తీసుకోబోతున్నా అన్న అని. ఇగో నవ్వు కాదు, చెప్పు, నిజం నిజం చెప్పు, మజాక్ కాదు చెప్పు.
ఆ, కమల్ హాసన్. అరే అన్నా ఏం నిజం చెప్పాలన్నా నాకు అర్థమైతలేదు.
ఐదుగురు ఐదుగురు ఒక్కళ్ళమ్మ ముంగడ వస్తుండే ఐదు
ఆగు,
అమ్మో
ఐదుగురు మంది.
నువ్వు ఆగు, ఎక్స్ట్రాలు వద్దు, చెప్పినో అయిపోయింది.
అయిపోయింది. చెప్పిన
చెప్పే అవసరమే కూడా లేదు.
కొన్న డ్రెస్ మీద కొన్న డ్రెస్ మీదనే ఫోటో, కొన్న డ్రెస్ మీదనే
అరే ఇగోరా, ఇంత క్లియర్గా చెప్తుండ్రా.
అరే అసలు నేను ఆ రోజు ఏడికోలేనన్నా.
నువ్వు కొన్న బట్టలు నువ్వు ఆడనే ఉన్నట్టు ప్రూఫ్, ఇంకేం కావాలి మాకు? బండి మీద తిరిగినావు, నీ మూడో ప్రూఫ్ ఇది కథం.
ఇంకేం కావాలి చెప్పురా.
నువ్వు
నువ్వు ఏందిరా ఇది బన్నీ?
అయ్యా నేను ఎందుకన్నా నేను అట్లా అయ్యా అయ్యా
పక్క పక్క చెట్ల మధ్యలో నువ్వు
అవురా అదే ఉందిరా, అదే ఫోటో వచ్చింది.
అమ్మా
నువ్వు నిజం చెప్పు, సీరియస్.
నువ్వు చేసిన పని అట్లాంటిది, అందుకే కొడతాడు చేయలేపుతుండు.
ఏ నేను ఏం చేసినా అన్నా నువ్వు
అరే నువ్వు చూస్తే అప్పుడు నువ్వు గమ్మునుంటావు, ఫోటో చూస్తే
ఒర్రకు ఒర్రకు నోరు మసలేస్తుంది.
మరి చూపిరు మళ్ళా.
అర్థమవుతుందా? ఆగు ఆగు వెయిట్ చేయి, నువ్వు
ఎందుకు కొడుతున్నావు అసలు?
ఎందుకు కొడుతున్నావురా? చేసింది తప్పు కాక ఎందుకు
ఒర్రకు, నువ్వు వేస్ట్
అయ్యా
కొడుతున్నావు?
ఒర్రి.
తప్పేందో నాకు చూపిరన్నా. మీకేమొస్తా మీరు అదే ఊహించుకుంటారా?
ఆలోచించుకుంటా, నువ్వేమొస్తా నువ్వు అది చేసుకుంటా, నీకేమి ఇష్టమో అది చేసుకుంటాను.
ఏమొస్తే అది ఊహించుకున్నాడు కాదు. నువ్వు నువ్వు రియల్గా ఉన్నావు ఆడ, రియల్ మనిషివే ఉన్నావు.
చూపి
నువ్వు
నువ్వే నువ్వే
అరే చూపించకుండా మీరు అన్ని ఉత్త
యాక్టింగ్ చేయకు.
నువ్వే చేసి మళ్ళీ ఫోటో ఎందుకు?
అబద్ధాలు చెప్పకూడదు మీరు.
నువ్వే రియల్ చూసినావు, మీ ఫోటోలో చూసినాం.
అరే చూపిరా, చూపిస్తాగా మాట్లాడదాం, ఏమంటారు చూద్దాం.
ఇంక చూపించుడు కాదు, ఇంక ఇంక ఇలాంటి షోకులు అయితే నువ్వు ఈ షోకులు బంద్ చేసుకోవాలా.
నీకున్నది చాలా అనుకున్నాం కానీ ఏ వీడు ఎట్లా మా అంటారు మళ్ళీ సెట్ అవుతాడు అనుకుంటే
నువ్వు నువ్వు షో నువ్వు
చూపియనా ఏం చేస్తున్నా చూపి.
ఇప్పుడే స్టార్ట్ చేసి
షోకులు బంద్ చేసుకోవాలా, అర్థమవుతుందా?
నువ్వు నాకు అది ఏందో చెప్పన్నా. అరే అన్నా
ఏంద్రా
తింటాడు ఓనిరా, ఎందుకు
ఏమనుకుంటున్నావురా నువ్వు? మాటలు గీటలు కాదు, నేను చూపిస్తా.
గమ్మునుంటావా?
ఏంద్రా ఇది?
గమ్మునుంటావా?
అయ్యా
ఏంది చెప్పట్టుకో ఇది.
చూపి
అన్నా అన్నా నేను కాదన్నా అది, అన్నా నేను కాదన్నా, అన్నా నేను కాదన్నా అది, అన్నా
నువ్వు కాదా? నువ్వు కాదా అది?
అమ్మా నువ్వు
వద్దన్నా
నువ్వు కాదా?
ఏమి తమ్ముడు కూడా ఉండేది నీకు డబల్ యాక్షన్.
అన్నా వద్దన్నా నేను కాదన్నా అసలు.
మనుషులు పోని మనుషులు ఏడుగురు ఉంటారేమో, ఇంకోడే మీడు కదరా.
చెప్పు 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 చెప్పు.
జూమ్ చేసి చూపి, జూమ్ చేసి చూపి, జూమ్ చేయి.
అసలు అమ్మాయి ఎవరు కూడా నాకు తెలియదు అన్న.
జూమా?
అగో జూమ్ చేసి చూపి.
అమ్మా
ఎవరు అది?
అయ్యా అయ్యా
నిన్నే చూస్తుందా మేము
ఎవరు ఎవరు అది?
అన్న? ఈయననే చూస్తుంది, ఈయననే చూస్తుంది.
మళ్ళీ మళ్ళీ ఎట్లొచ్చింది ఆ ఫోటో? ఇక్కడ నిల్చో, నేను ఏమన్నా
అరే అన్న అది
ఇప్పుడు మాట్లాడకే నువ్వు అంతే.
ఇప్పుడు మాట్లాడొద్దు.
నీ చే
అన్న అన్న నిజమన్నా నాకు తెలియదు అన్న అసలు.
చెప్పు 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 చెప్పు.
అన్న నాకు తెలియదు అన్న, అన్న నిజమన్నా నిజమన్నా నాకు తెలియదు అన్న,
చెప్పి ఆ పేరు చెప్పు, ఏంది ఏం కథ
యాక్టింగ్ చేయకు, యాక్టింగ్ చేయకు.
నిజమన్నా నాకు తెలియదు అన్న.
మనకి ఫోటో ఎవరున్నారు? ఎవరున్నారు ఇలా?
అరే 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 సారీ అన్న, నేను కాదు సారీగా.
ఓవర్ సారీ అన్నానా అంటే చేసినావు తప్పు చేసినావా?
కావాలా?
ఏం కావాలని తప్పు
అరే
అరే కావాలి
చేసినావు.
అన్న
నువ్వు నువ్వు కాదంటే నీ బట్టలు కావా అవి?
నా బట్టలే అసలు నేనే ఆడ, అసలు నేను ఎట్లున్నా అన్న నాకే తెలియదు.
ఏ, ఎట్లున్నా అంటే
ఎట్లున్నా నిల్చోను నువ్వు తెలియదా అది కూడా?
సోరా బన్నీ.
నేను కాదన్న అది.
నువ్వు కాదైతే మన నువ్వెట్లున్నావు ఇలా? నువ్వు కాదైతే నువ్వెట్లు నువ్వు నీ- నీకేం నీకేం తెలుసు ఆమెతో తిరుగుతున్నావు?
మాట్లాడకరా, నీకు
నా మా బండి తీసుకోపోయి ఆమె ఎక్కించుకున్నావు, మా బండి తీసుకోపోయి ఆమె ఎక్కించుకున్నావు.
ఇప్పటివరకు ఆమె ఎవరో తెలియదు అసలు. నేను ఆమె చూడను కూడా చూడలే నా జీవితంలో.
ఆస్కర్ రా.
ఇప్పటివరకు అసలు ఆమె ఎవరన్నా అసలు ఆమె?
అబ్బో, ఓవర్ అన్న ఈమె.
అయ్యా, అయ్యా, అసలు అన్న, నేను కాదు.
ఇగో సో గాయస్, ఇగో బండి గారు చూడురి.
అరే అన్న, నేను ఏం చేయలేను అన్న. అరే అబ్బి, నువ్వు ఏం చూపిస్తున్నావు? ఆడేమో చూపిస్తున్నావు.
ఇగో బండి గారు, ఇగో చూడురి, ఇగో మా బండి తీసుకే పార్కులా పార్కులు ఏమేమో చేస్తుండు, గలీజ్ గలీజ్ పనులు చేస్తుండు. మొత్తం అన్ని గలీజ్ పనులు చేస్తుండు.
అరే ఏం చెప్తున్నావు అరే నేను కాదన్నా అది.
మళ్ళీ ఇది ఓవర్ రా, ఇది ఓవర్, ఇది ఓవర్. నిజం చెప్పు, నువ్వు నువ్వు కాదు మళ్ళీ.
అయ్యా నాకేం తెలుసు అన్న ఆమె ఎవరు?
ఇదిగో, ఇంత క్లియర్ గా ఉన్నావు ఆ?
అయ్యా అసలు ఆమె ఎవరో నాకేం తెలుసు అన్న, నాకు తెలియదు అన్న, నాకు తెలియదు.
చెప్పు ఇక ఆమె పేరేంది?
అయ్యా అన్న నాకు తెలియదు అన్న ఆమె ఎవరు.
అమ్మ పేరని చెప్పు సరే తెలిసిపోదు. అమ్మ పేరని చెప్పు.
ఆమె ఎవరో నాకు తెలియదు అంటే నువ్వు పేరు అడుగుతావు.
చేతికి చేతికి ఆ తాడుతో సహా ఉండరా ఇగో.
అయ్యా అన్న, అది నేను కాదన్నా.
తాడు బి ఉంది చేతికి. ఇగో ఇగో ఇంత క్లియర్ ఉంది.
మీ తమ్ముడు అరైంది బన్నీ.
ఏమో అన్న, మా అన్న అనుకుంటా.
మనిషి
ఈ గొంతు చూడు ఇగో.
సేమ్ రా.
మరి ఆగా ఆమె ఎవరు?
ఇగో, ఇగో గొంతు కింద గొంతు కింద బి అది వచ్చింది.
ఆ పక్కన ఉన్న ఆమె ఎవరన్నా?
న్యూటన్ న్యూటన్ యాపిల్ వచ్చింది.
న్యూటన్ ఆపిల్ కాదన్న, అది ఆడమ్స్ ఆపిల్.
ఎవడో ఒకటి రా భయ్, మాకెందుకు? ఎవరిది యాపిల్ అయితే ఏంది అది?
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
మీ అమ్మమ్మకు పంపించాలా? మీ మమ్మీకి పంపించాలా?
పంపి పంపి అమ్మమ్మ పంపి.
పంపిస్తా.
ఏ అరే అది నేను కాంది, నువ్వు ఎట్లా పంపిస్తావన్నా?
నువ్వేరా.
పంపించుడు కాదని చేయకన్నా.
ఆవు, పంపిస్తారా మళ్ళా?
ఎందుకన్నా మళ్ళా?
సరే, సరే, నిజం చెప్పు, నిజం చెప్పు. తిరిగినా తిరిగితే ఒప్పు ఒప్పేసుకో
నిజమేం అరే.
ఎందుకిలా నా కర్మ?
చెప్పి మస్తు
అరే ఏం నిజం అన్నా?
ఒప్పేసుకో ఇక.
చెప్పు, ఒప్పుకో ఇక.
ఏం ఒప్పుకోవాలా?
ఓ, నువ్వే కదా అది.
ఆ నేనే.
మళ్ళా మళ్ళీ ఒప్పుకోవాలి కదా.
అరే నా ఫోటో చూపించింది కదా అంటే నేనే అది.
మళ్ళీ ఎవరు మళ్ళా?
నాకేం తెలుసు?
నీకేం తెలుసు అంటే మళ్ళీ నువ్వు నీకు తెలియ నీకు తెలియదు
చేతులు పట్టుకుందా అన్న చేతు?
అరే
నీకెందుకురా?
రే నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
అబ్బి.
గలీజ్ పనులు చేయం.
వాట్సాప్.
అరే అబ్బి వాట్సాప్స్ కాదు నువ్వు అన్నా.
పంపిస్తారా?
వద్దన్నా.
ఆ, మీ ఇంట్లో కూడా చూపిస్తా.
ఎందుకు మళ్ళా వచ్చి లేని ఫోన్ లొల్లిలు పెట్టేటట్టున్నావు నువ్వు.
ఎందుకు జన్మించితి
అంటే నువ్వు పోలేవు కదా, నువ్వు ఒట్టే ఒట్టే మళ్ళా.
ఆ, పోలే. ఆ, ఒట్టు నేను పోలే.
ఒవ్వంతో పోలే.
పోలే అసలు.
హండ్రెడ్ పర్సెంట్.
ఆ, నేను పోలేనన్నా, నిజం చెప్తున్నా.
పక్కా?
పక్కా అన్నా, నేను పోలే.
ఇంత అన్న చెప్తున్నా అంటే పోలేడు.
సో గాయస్, ఇది ఇదన్నమాట ఏఐ పరిస్థితి ఇదన్నమాట. అంటే ఏఐ ఎంత డేంజర్ అంటే ఇప్పుడు ఏఐ ఇప్పుడు వీనికి ఈ చిన్నోనికి ఈయనకి చూపిస్తే వీడు రియలే అనుకుండు ఆ ఫోటో చూసి, కానీ అది రియల్ కాదు.
అరే నాకు తెలుసు నేను కా- అబ్బియా
అది నీకెడ దొరికింది మరా?
ఎడిటింగ్ అది ఎవరో ఎవరో చేయలేరు, ఇగో ఈడే చేసిండు.
నాకే తెలియకుండా నేను అమ్మాయి చేతి పట్టుకున్నాను అంట.
ఎడిటింగ్ ఈడే చేసిండు.
ఇట్లా చేసినావు అన్నా అయ్యా, నేను భయపడ్డా
అంటే ఇంత ఇంత డేంజర్
భయపడ్డా,
నాకేమైంది
ఇంత డేంజర్ ఇంత డేంజర్ ఉంటది అనమాట.
నెక్స్ట్ లెవెల్ అయింది అసలు. మస్తు వచ్చింది అది, కానీ ఎగ్జాక్ట్ వచ్చింది గైస్ నిజంగా అసలు ఫోటో ఆల్మోస్ట్.
అసలు. మొత్తం ఆ తాడు గీడు మొత్తం ఇట్లా స్మైల్ ఇస్తున్నా అమ్మా.
ఈడ నిల్చొని చెప్పు, ఎగ్జాక్ట్ వచ్చింది కదా,
ఏంది నీ రియాక్షన్ ఏంది బన్నీ మళ్ళీ ఎట్లుంది
వచ్చింది.
భయపడ్డావా?
అది
అరే అన్న ఎందుకన్నా ఇట్లా చేస్తారు అమ్మ?
అయ్యో పాపం, అయ్యో అయ్యో.
చెప్తున్నా,
ఎవరినన్నా బ్లాక్ మెయిల్ చేయొచ్చన్న ఇట్లా ఫోటోలని ఇక.
ఆ, ఆ, అంత అంత డేంజర్ ఉందన్నమాట గైస్.
ఇది చాలా డేంజర్ ఉంది అమ్మో.
సో గర్ల్స్ కూడా చూసి ఉండండి,
అమ్మా
అవును
మస్తు చాలా అంటే చాలా డేంజర్. అసలు ఎట్లా రియల్ రియల్ ఇమేజ్ అక్కడ ఎట్లా మనం లేనిది కూడా మన ఉట్టి మన ఫోటో అప్లోడ్ చేస్తే ఆడ ఏమున్నా అట్లా డైరెక్ట్
మొత్తం ఇట్లా పట్టుకున్నా నేను ఇట్లా అమ్మ మొత్తం. అమ్మా
నేను కూడా ఒకసారి ట్రై చేద్దాం.
వచ్చేస్తుంది అనమాట. ఏం ట్రై చేస్తావురా?
అయ్యా చూడు ఎట్లా చేస్తుడు. నీకేం కావాలి?
ఆ?
నీకేం ఏం కావాలి? ఏం కావాలి? ఏం కావాలి?
కొట్ట కొట్ట వదిలే వదిలే వదిలే.
అమ్మ
నువ్వు చేసినప్పుడు తప్పులేదా?
నేను
ఏం చేసినారా?
నేను కొట్టినా?
చేయ ఆడేం చేయలేడు ఆడేం చేయలేడు చేయలేడు.
నేనేం చేయలే, ఉత్తదంటే
ఆడేం చేయలేడురా,
ఇంకా నువ్వు అదే భ్రమలు ఉన్నావు,
మరి నేను చేస్తానా?
ఇగో ఈడు ఎడిటింగ్ చేసిండు.
నువ్వు అదే భ్రమలు ఉన్నావురా.
అయ్
ఆ, ఆ, నువ్వు అదే అదే భ్రమలు నువ్వు.
పోనీ పోనీ, నువ్వు అదే భ్రమలు ఉన్నావు. ఇంకా
ఫోటో పెట్టాం.
గుండె జల్లుమన్నది
ఆ,
ఎట్లా
అమ్మా నాకు.
సో
అనిపించింది అబ్బి నీకు? నిజమా అనిపించింది కదా
నేను చేయలే
ఈడు ఈడు కూడా నమ్మేసిండు.
ఫోటో చూసి?
నమ్మినావా లేదా నువ్వు?
అసలు ఆడు మొత్తం అమ్మ అదిగో.
నమ్మి నమ్మి అయితే నాకైతే అసలు నాకు గుండె గడగడ కొట్టుకుంటుంది.
మీ మమ్మీకి తెలుస్తుందా?
తెలుస్తుంది ఇక మా మమ్మీకి.
అరే అసలు అభి ఫస్ట్ ఫస్ట్ నువ్వు చూడంగానే ఏమనుకున్నావురా?
అయ్యా.
గుడ్డు రెండు కొట్టుకుంటేనే ఉంది అవతలే. ఇంత ఇంత ఈసారి అయితే ఎప్పుడు ఇట్లా చేయలేడు, ఈసారి చేస్తుండే ఎందుకు ఏడ నడుచుకుండేమో ఇవన్నీ అనుకున్నా.
ఆ.
పాపరాయుడు పాపరాయుడు.
సో ఏఐ గురించి ఒక చిన్న అవేర్నెస్ కోసం చేసినాం అంతే వీడియో.
ఏఐతో ఎంత అడ్వాంటేజెస్ ఉన్నాయో అంత డిసడ్వాంటేజ్లు కూడా ఉన్నాయి, చూసి ఉండాలి జరా.
డేంజర్ అన్న అసలు అమ్మ. నేను అసలు ఆమె చేతి పట్టుకున్నాను ఇట్లా పట్టుకొని ఇట్లా నిలబడ్డా ఇట్లా అన్న అవుతున్నా. అసలు ఆమె నా పక్కకి ఇట్లా వచ్చింది చేతులు కాదన్నా.
నీ అసలు అసలు ఆ ఫోటో ఏడుండే తెలుసా? నా దగ్గర ఉండే, నా ఫోన్లో. నువ్వు ఆ రోజు బిల్డింగ్ మీద దిగినావు కదా, ఆ, అదే ఫోటో చేసిన.
ఆ అవునవునవునవును కాదు అసలు అది ఇంట్లోకి ఎట్లా పోయింది, ఇట్లా ఎట్లా పట్టుకుండు?
అదే ఆడ లేనిది లేనిదే రియల్గా ఉన్నట్టు,
అదే మ్యాజిక్, లేనిది ఉన్నట్టు
ఎట్లున్నాం ఇగో ఇట్లున్నాం.
ఆ లేనిది రియల్గా సృష్టించింది అంతే.
సృష్టించడమే రా ఏఐ పని.
అర్థమైందా?
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
సో ఏఐ తోని కొంచెం జాగ్రత్త ఉండండి.
మళ్ళీ ఎవరినో ఎవరినో ఒకరు తీసేసుకుంటాం మళ్ళీ.
ఆ, ఇక్కడ రారా, ఏఐ అంటే ఏందో చెప్పు.
ఏం తెలియదు.
ఇటు రారా, ఇటు నిల్చో, ఇటు- ఇటు నిల్చోరా. సరే రా, ఇటు నిల్చో, ఇటు తిరిగి నిల్చో, అటు అటు కెమెరా సైడ్ తిరిగి నిల్చో, ఇటు నిల్చో.
నాకు తెలియదు. తిరిగినా.
నేను ఏమన్నా రా, నేను నేను ఏమన్నా ఇటు రా.
నాకు కూడా తెలియదు.
నాకే తెలియదురా.
నాకు కూడా తెలియదు మన ముగ్గురికి తెలియదు.
మళ్ళీ ఈడ నిల్చో.
ఏ అంటే ఆల్ఫాబెట్.
అబే నువ్వు ఒక
ఈడ నిల్చోరా, నేనేం కొట్టా అన్నప్పుడు కొట్టా. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పు.
Artificial intelligence.
Artificial intelligence.
Artificial
Artificial
intelligence.
Intelligence.
Intelligence కావాలని వద్దు, correct.
కాల్చుకొని చెప్తున్నాడు.
Artificial Intelligence.
Artificial intelligence. Intelligence.
రెండు కలిపి చెప్పు.
Artificial intelligence.
ఆ, అంటాడు, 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 అంటాడు.